Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. డిప్యూటీ సీఎం అయితే ఏంటి, ఆయన సినిమాకు టికెట్ల రేట్ల పెంపకానికి సంబంధించి కూడా వైసీపీ ఎమ్మెల్యే అంటే మాజీ ఎమ్మెల్యే అంబటి రాంబాబు కొన్ని షాకింగ్ కామెంట్ చేశారు. ఇంతటికి ఏం కామెంట్ చేశారు ఏమనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. OG సినిమాకు టికెట్ల రేట్లు పెంచుకునే వెసులుబాటు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవోను వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు దానిపైన కూడా స్పందించారు. శనివారం ఆయన మీడియాతో కూడా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా విమర్శలు చేశారు. కనీసం కేబినెట్ సమావేశాలకు కూడా పవన్ కళ్యాణ్ హాజరు కావడం లేదనేసి కూడా చెప్పుకొచ్చారు. ఇక్కడ మర్మం ఏంటో చెప్పాలని కూడా పవన్ కళ్యాణ్ కూడా డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఇక్కడ డిప్యూటీ సీఎం అయితే మాత్రం OG సినిమా టికెట్ల ధర 1000 రూపాయలకు పెంచుకుంటారా అని కూడా ప్రశ్నించారు. నిజంగా 1000 రూపాయలకు ఆ సినిమా ధరలు పెరిగాయా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే రిలీజ్ అయ్యేటప్పుడు మనకు తెలుస్తుంది. అయితే ఇలాంటి ప్రశ్నలు సంధించారు. ఇష్టానుసారం టికెట్ల ధరలు పెంచడం కరెక్ట్ కాదనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. అది 100% మనం ఎవరైనా అంగీకరించాల్సిందే. జనాలు పీకు తింటా అంటే జనాల్ని కూడా పీకు తింటామంటే ఊరుకునేది లేదనేసి కూడా అంబటి రాంబాబు గారు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయితే సుజిత్ దర్శకత్వంలో గ్యాంగ్స్టర్ యాక్షన్ థ్రిల్లర్గా రూపొందించినటువంటి ఈ సినిమా మనకు సెప్టెంబర్ 25వ తేదీన ప్రేక్షకుల ముందుకు రానుంది. దీనికి డివివి దానయ్య గారు నిర్మాత, ప్రియాంక అలాగే ప్రియాంక మోహన్ హీరోయిన్ గాను, ఇమ్రాన్ హష్మి విలన్ గాను కనిపిస్తున్నారు ఈ సినిమాలో. అలాగే శ్రియారెడ్డి, అర్జున్ దాసు, ప్రకాష్ రాజు వీళ్ళందరూ కూడా కీలకమైనటువంటి పాత్రలో కూడా నటిస్తున్నారు. దీనికి తమన్ సంగీతాన్ని కూడా అందించారు. ఈ టికెట్ల రేటుకు సంబంధించి అయితే పార్కింగ్ ఫీజు, క్యాంటీన్లో అధికమైనటువంటి ఆ రేట్లతో కూల్ డ్రింక్స్ కావచ్చు, లేదా ఏదైనా తినుబండారాలు కావచ్చు, ఇవన్నీ కూడా పార్కింగ్ రేట్ తీసేయాలి, క్యాంటీన్లో ఒరిజినల్ ఎంఆర్పీకే అమ్మాలి. అలాగే టికెట్ల రేట్లు కూడా పెంచడం పైన 100% కొంత దీనిపైన అయితే 100% మనం తగిన నిర్ణయాలు కూడా తీసుకోవాలి. అంటే టికెట్ల రేటు ఎందుకు పెంచాలి అంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని, సామాన్య ప్రజలకు కూడా ఈ టికెట్ల రేట్లు పెంచడం వల్ల కూడా చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. టికెట్ల రేట్లు పెంచడం వల్ల కూడా పైరసీని ఎక్కువగా ప్రోత్సహిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరి దీనిపైన అటు అధికారులు కావచ్చు, ఇటు అందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.